Hello friends, welcome back to our channel. గత 4 దశాబ్దాల్లో క్షిపణి అభివృద్ధిలో భారత్ గణనీయమైన పురోగతి సాధించింది. 1983లో నిరాడంబరమైన ప్రారంభం నుంచి ఉపరితలం నుంచి ఉపరితలానికి ప్రయోగించే పృథ్వీ క్షిపణిని అభివృద్ధి చేసే కార్యక్రమం ప్రారంభించబడినప్పటి నుంచి భారతదేశం ఇప్పుడు శత్రువుల ఎలాంటి ఆక్రమణలను అడ్డుకోగల అనేక రకాల క్షిపణులను కలిగి ఉంది. బాలిస్టిక్ క్షిపణుల గురించి మాట్లాడితే అగ్ని శ్రేణి క్షిపణుల పేరు వెంటనే గుర్తుకు వస్తుంది. అగ్ని శ్రేణిలో 5 క్షిపణులు ఉన్నాయి. ఇందులో వివిధ రకాల స్ట్రైక్ సామర్థ్యాలు మరియు పరిధులు ఉన్నాయి. అగ్ని 1 అనేది 1250 కిలోమీటర్ల పరిధి కలిగిన ఒకే దశ ఘన ఇంధన క్షిపణి అయితే, అగ్ని 1 యొక్క మెరుగుదల అయిన అగ్ని 2 2000 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఛేదించగల 2 దశల క్షిపణి. ఇక అగ్ని 3 2 దశల బాలిస్టిక్ క్షిపణి 3500 కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంటుంది అని నమ్ముతారు. అయితే అగ్ని 4 4000 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఛేదించగలదు. అగ్ని సిరీస్లోని అన్ని క్షిపణులు అణు వార్ హెడ్లను మోసుకు వెళ్లగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ప్రస్తుతం డిఆర్డీఓ నుండి ఎటువంటి నిర్ధారణ లేదు. అయితే 12,000 కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాలను ఛేదించగల సుదూర ఐసీబీఎం కోసం భారతదేశం పనిచేస్తోందని చాలామంది ఊహిస్తూ ఉన్నారు. దీనికి అగ్ని 6 అని పేరు పెట్టవచ్చని కొందరంటుంటే, మరికొందరు సూర్య అనే పేరు పెట్టవచ్చని అంటున్నారు. ఇది 3 దశల క్షిపణి కావచ్చు. మొదటి దశ ఇస్రో యొక్క పిఎస్ఎల్వి నుండి తీసుకోబడుతోంది. ఇదే నిజమైతే శత్రువుల వెన్నులో వణుకు పుట్టడం ఖాయం. సూర్య క్షిపణి ఒక రహదారి మొబైల్ ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి అని ఒక ప్రముఖ రక్షణ వెబ్సైట్ పేర్కొంది. ఇది అభివృద్ధి దశలో ఉంది. సూర్య క్షిపణి 4 దశల ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి. ఇది 3 టన్నుల వార్హెడ్ను మోసుకు వెళ్లగలదని అంచనాలు ఉన్నాయి. ఇది అగ్ని క్షిపణులు మోసుకు వెళ్లగల సామర్థ్యమున్న 1 టన్ను వార్హెడ్ల కంటే 3 రెట్లు ఎక్కువ. సూర్య వేరే లక్ష్యాన్ని ఛేదించగల బహుళ వార్హెడ్లను మోసుకు వెళ్లగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉండే అవకాశం ఉంది. ఈ టెక్నాలజీని MIRV లేదా multiple independently target re entry warheads అంటారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.